హాయ్ అండి, ఈ ఊల్ని మనకి యార్న్ ఇలా దొరుకుతుంది. యార్ని గోల్ చేసుకుందాము. 10 మినిట్స్లో అయిపోతుంది గోల్ చేసుకోవడము. మనకి ఇలా దొరుకుతుంది యార్న్. గోల్ కూడా దొరుకుతుంది. ఇది 100 గ్రామ్స్ ఉంటుంది మొత్తం 100 గ్రామ్స్ గోల్ అది. ఫస్ట్ ఒక గోల్ చేసుకుందాము. యార్న్ ఫస్ట్ దారం అంతా చిక్కులు లేకుండా సరి చేసుకోవాలి. చక్కగా రౌండ్గా సరి చేసుకోవాలి చిక్కులు లేకుండా. ఈ ముడి ఉంటుంది కదా, ఈ ముడి వేస్తారు. రెండు ఎండింగ్స్ ముడి వేసి ఉంటుంది. చక్కగా ఈజీగా తీసేయచ్చు. అవి ముడి వచ్చేస్తుంది చక్కగా. లేదంటే కట్ చేయొచ్చు. ప్యాక్ చేసి ఉంటుంది, రిమూవ్ చేసేయచ్చు ఈజీగా. అలా ఈజీగా వచ్చే. నేను వీడియోలో చూపించిన విధంగా ఉలన్ని కాళ్ళకి చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఒక యార్న్ యొక్క ఒక కొనని చేతికి తీసుకొని మన 4 వేళ్ళకి చుట్టేసుకోవాలి. లేదంటే ఏదైనా స్టిక్ తీసుకొని స్టిక్ అయినా చుట్టుకోవచ్చు. ఐస్ క్రీమ్ స్టిక్ తీసుకొని దానికైనా చుట్టుకోవచ్చు. గోల్ చేసుకోవడానికి ఇలాగా గోల్ చేసుకోవాలి. చేతికి చుట్టుకోవాలి. యార్న్ చిక్కులు లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. లేయర్ లేయర్ వచ్చేస్తుంది. మనం విడిగా వదిలేస్తే చిక్కు పడిపోతుంది. మనము గోల్ చేసుకోవడానికి కుదరదు. ఇలా గోల్ చేసుకున్న తర్వాత చేతికి బయటకు వచ్చేస్తుంది. తీసేసుకొని చేతి నుంచి తీసేసి ఇలాగ గోల్ చేసేసేయాలి. మళ్ళీ చుట్టేసేయాలి దారాన్ని, యార్ని ఇలాగే యార్ని రౌండ్ చుట్టుకోవాలి. రౌండ్ గోల్ బాల్లా తయారవుతుంది. ఇలాగే చుట్టుకుంటూ ఉండాలి. 5-10 మినిట్స్లో అయిపోతుంది. చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా చుట్టేస్తారండి. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే వాళ్ళకి అప్పచెప్పచ్చు. మనకి గోల్ కూడా దొరుకుతుంది. అవి వేరు, ఇవి ఈ యార్న్ వేరు, సపరేట్ సపరేట్గా ఉంటాయి. యార్న్ చాలా రకాలు ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు.
ఇలాగా గోల్ చేసుకోవాలి. అయిపోయిందండి గోల్ చేసుకోవడము. లాస్ట్కి వచ్చేసింది. ఇలాగే గోల్ చేసుకోవాలి. నాకు అంత బాగా మాట్లాడడం రాదండి, తప్పుగా అనుకోవద్దు. Thank you for watching.
Follow అవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇలాగా గోల్ చేసుకోవాలి.
నేను ఖాళీ టైంలో ఇలా గోల్ చేసి పక్కన పెట్టుకుంటానండి. తర్వాత ప్రాజెక్ట్స్ అన్నీ తయారు చేసుకుంటాను. రెడీ అయిపోయిందండి నా గోల్. ఉలన్ బాల్ రెడీ అయిపోయింది. Thank you for watching.